హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో
అమ్మవారి శారీ డ్రేపింగ్ ఒకే ఒక బ్లౌజ్ పీస్తో, అది కూడా ఒక చిన్న చెంబుతోనే ఇంత అలంకరణ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం పూజలో పెట్టే ఒక్క చిన్న కలస చెంబుకే ఇంత అలంకరణ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ఈ అమ్మవారి కలస అలంకరణ కోసం ఒక పీట వేసి దాని మీద క్లాత్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక చెంబును తీసుకుని అందులో బియ్యం వేసి ఆ చెంబుకి ఒక రోల్లా కానీ స్టిక్ లాంటిది కానీ తాడుతో కట్టేసుకోవాలి ఆ చెంబుకి. ఇప్పుడు సారీలో ఉన్న ఒక పట్టు బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. దానికి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకుని ఈ చెంబు వెనక నుండి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ ఊడిపోకుండా చెంబుకి బ్లౌజ్ పీస్కి కలిపి ఇలా క్లిప్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుర్చీలు తీసుకుని రోల్ పైనుంచి రెండు వైపులా కూడా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు కింద వేసిన పీట ఈ కలస చెంబు కనిపించకుండా ఇలా బ్లౌజ్ పీస్తో ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఒక గోల్డ్ కలర్ లేస్ ఉంది. ఆ లేస్ తీసుకుని కింద చెంబుకు కట్టేసుకోవాలి వడ్డానం లాగా. ఈ గోల్డ్ కలర్ లేసు చెంబు కింద భాగాన్ని కట్టుకోవాలి, పైన కాకుండా. ఇప్పుడు ఈ కుర్చీలన్నీ ఇలా నీట్గా సర్దేసుకోవాలి. చెంబుకు కట్టిన రోల్ కానీ చెంబు కానీ కనిపించకుండా ఇలా క్లాత్తో మొత్తం కవర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకుని చెంబులో పెట్టేసుకోవాలి. ఆ కొబ్బరికాయకి అమ్మవారి ముఖం సెట్ చేసుకోవాలి. నేను అమ్మవారి ముఖానికి వెనక డబల్ ప్లాస్టర్ వేశాను కాబట్టి ఆ కొబ్బరికాయకి అలా సెట్ అయిపోతుంది. అమ్మవారి ముఖ అలంకరణ, కిరీటం డెకరేషన్ కూడా ఎలా చేసుకోవాలో వీడియో ఉంది నా ఛానల్లో. ఒకసారి ఎవరైనా చూడకపోతే చెక్అవుట్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. తర్వాత నా దగ్గర ఉన్న జ్యువెలరీతో ఇలా అలంకరిస్తున్నాను. తర్వాత ఒక ఎల్లో కలర్ చార్ట్ పేపర్ తీసుకుని ఆ పేపర్కి అమ్మవారి అభయహస్తం, వరదహస్తం కూడా గీసి కట్ చేశాను. ఆ హస్తాలకి పారాని పెట్టాను. ఆ హస్తాలకి వెనుక డబల్ ప్లాస్టర్ వేశాను. ఇక్కడ అమ్మవారికి వేసిన దండకి ఇలా సెట్ చేశాను.
నా దగ్గర ఉన్న పూలమాలతో ఇలా అలంకరించాను. నేను ఇంకొక వీడియోలో అమ్మవారికి two colour blouse pieces use చేస్తూ శారీ డ్రేపింగ్ చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అమ్మవారి కలశాలంకరణ పూర్తయింది. మా అమ్మవారు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.